క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృప మీకు తోడై ఉండునుగాక. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 4వ వచనములో చూసినట్లయితే, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలును దీవింపబడును. ఆశీర్వాదము గురించి మరి ఇక్కడ చెప్పబడుతూ ఉంటున్నప్పుడు మానవుని యొక్క జీవితములలో గర్భఫలము అనేటటువంటిది మహా గొప్ప ఆశీర్వాదము అనేటటువంటిది మనము ప్రాముఖ్యంగా జ్ఞాపకము చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, కానీ దేవుడు ఎవడైతే ఆశీర్వదింపబడతాడో వాని గృహములో ఉన్నటువంటి ప్రతి ప్రాణి కూడా మరి సంతానహీనము లేకుండా నేను ఆశీర్వదిస్తాను అనేటటువంటి ఒక గొప్ప మాటను దేవుడు మనకు జ్ఞాపకము చేస్తున్నట్లుగా చూస్తాం. లేవీకాండము 26వ అధ్యాయము 9వ వచనంలో చూసినట్లయితే, ఏలయనగా నేను మిమ్మును కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మును విస్తరింపజేసి మీతో నేను చేసిన నిబంధనను నేను స్థాపించదను అని దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో చేసినటువంటి వాగ్దానములో భాగముగా దేవుడు నీ గర్భఫలమును, నీ భూఫలమును, పశువుల మందలు, దుక్కిటెద్దులు, గొర్రె మేకల మందలను నేను దీవిస్తాను అని దేవుడు చెప్పినట్లుగా మనము చూస్తాము. ఈ విధంగా దేవుడు ఇశ్రాయేలీలను ఆశీర్వదించాడు. ఎందుకొరకు అని అనగా దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు, నేను నీ యొక్క గర్భఫలమును హెచ్చించి వాటిని ఇసుక రేణువుల వలె నేను చేస్తాను అని దేవుడు వాగ్దానమును జ్ఞాపకము చేసుకొని మరి ఇశ్రాయేలీల యొక్క గర్భఫలములను లేకపోతే వారి పశువుల మందలను దేవుడు దీవించినట్లుగా మనము చూస్తాము. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 11వ వచనంలో చూసినట్లయితే, మరియు యెహోవా నీకిచ్చెదనని పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములలోను, నీ పశువుల విషయములలోను, నీ నేల పంట విషయములలోను నీకు సమృద్ధిగా మేలు కలుగ చేయును అని అక్కడ దేవుని వాగ్దానముగా ఉంటుంది. ఈ వాగ్దానము దేవుడు నెరవేర్చాడు. తాను ప్రమాణము చేసినటువంటి అబ్రహాము యొక్క సంతానాన్ని దేవుడు బహుగా ఆశీర్వదించినట్లుగా మనకు లేఖనములలో మనకు కనబడుతూ ఉంటుంది. 107వ కీర్తన 38వ చరణాన్ని చూసినట్లయితే, మరియు ఆయన వారిని ఆశీర్వదించి వారు అధికముగా సంతానాభివృద్ధి నొందిరి, ఆయన వారిని పశువులను కూడా తగ్గిపోనివ్వలేదు అనేటటువంటి మాట అక్కడ జ్ఞాపకము చేయబడుతున్నట్లుగా మనము చూస్తాము. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, ఈ మాటలను బట్టి దేవుని యొక్క ఆశీర్వాదము ఏ విధంగా ఉంటుందో మనము తెలుసుకున్నాము. కాబట్టి మనము కూడా దేవుని ఆశీర్వాదమునకు వారసులముగానే పిలువబడినటువంటి వారము కనుక మనము కూడా దేవుని యొక్క ఆశీర్వాదముల చేత మనము నింపబడాలి అనేటటువంటిది దేవుడు మన నుండి కోరుకుంటున్నటువంటిది. కాబట్టి మన జీవితాల్లో మరి దేవుడిచ్చినటువంటి వాగ్దానము చేత మనమందరము కూడా ఆశీర్వదింపబడదాము. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.